Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 33వ అధ్యాయం 12 నుండి 22 వచనములు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలముల నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరికి రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపచాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయనందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది. మనం యెహోవా పరిశుద్ధ నామముందు నమ్మికించున్నాం. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది, మన ప్రాణం యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయమును, మనకు కేడమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాం, నీ కృప మా మీద నుండునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, అనుక్షణం మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు మన యేసయ్య. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో సమస్తం ఎరిగిన దేవుడు మనల్ని విడవడు, ఎడబాయడు. ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చి మనల్ని ప్రతి ప్రమాదం నుండి తప్పిస్తూ ఉంటాడు. ఇలాంటి దేవుణ్ణి కలిగిన మనం నిజంగా ధన్యులమే. మన పాపముల కారణంగా చచ్చిన స్థితిలో ఉన్న మనల్ని తన కుమారుని మరణ పునరుత్థానముల ద్వారా బ్రతికించి పరలోక వాసులను చేశాడు. ఇలాంటి దేవుని కలిగిన మనం నిజముగా ధన్యులమే. ఆపత్కాలంలో ఆదుకొని దేవుని కలిగిన మనం నిజముగా ధన్యులమే. ఎందుకంటే మనం ఆయన స్వాస్థ్యం. మరి మనం ఏం చేయాలి? ఆయనకి ఎల్లప్పుడూ స్తుతియాగం చేస్తూ ఉండాలి. 13 నుండి 15 వచనాలలో ఆయన ఆకాశం నుండి నరులను కనిపెట్టుచున్నాడు, దృష్టించుచున్నాడు, చూచుచున్నాడు, మరి విచారించుచున్నాడని కీర్తనకారుడు వ్రాశాడు. అయితే నరులందరూ కూడా తమను రక్షించగలవని భూలోక సంబంధమైన వాటిని నమ్ముతున్నారు. ఎన్నో రాజ్యాలను గెలిచిన అలెగ్జాండర్ తనను తాను కాపాడుకోలేకపోయాడు. అతి చిన్న జీవైన దోమకాటుకు చనిపోయాడు. అతని సేనాబలం అతన్ని రక్షించిందా? ఫిలిస్తీన్లంతా తమను రక్షించగలడని గొల్యాతు మీద ఆధారపడ్డారు. అప్పుడే యవన ప్రాయంలో అడుగు పెడుతున్న దావీదు చేతిలో చతికిల పడ్డాడు. యుద్ధంలో గెలవటానికి రాజులు తమ సేనా బలాన్ని అనగా గుర్రాలను, రౌతులను, కల్బలాన్ని లెక్కిస్తారు. వారికున్న యుద్ధ సామాగ్రిని బట్టి అవతలి వారిని గెలవచ్చా లేదని అంచనా వేసుకుంటారు. కానీ విశ్వాసులైన మనం అంచనా వేసుకోవాల్సింది మనకున్న భౌతిక బలాన్ని కాదు. ఎందుకంటే మన బలం, ధైర్యం దేవుడే. ఒకసారి మోయాబీలను, అమోనీయులను, మెయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వస్తారు.
ముగ్గురు రాజులు తమ సైన్యంతో యెహోషాపాతు రాజు మీదకు వచ్చినప్పుడు రాజు తన సైన్య బలాన్ని బట్టి కాక దేవుని వాక్కును బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్ళాడు. ఆ యుద్ధం వారు కాదు, దేవుడే చేశాడు. శత్రువులు ఒకరినొకరు చంపుకున్నారు. ఈ సంఘటన దినవృత్తాంతములు 2వ గ్రంథం 20 అధ్యాయంలో చూడగలం. కరువు కాలంలో ఏలియాను పోషించటానికి ధనవంతుల దగ్గరికి పంపలేదు దేవుడు, సారెపతు విధవరాలి దగ్గరికి పంపించాడు. అప్పుడు ఆమె ఉన్న కొంచెం పిండితో చివరిగా ఒక రొట్టె చేసుకొని తాను తన కుమారుడు తిని చనిపోవాలని అనుకున్నారు. కానీ దేవుని కృప ఏలియా రూపంలో ఆ విధురాలు దగ్గరికి వెళ్ళింది. ఏలియా అడిగినట్టు సారెపతు విధురాలు చేయగా కరువు ఉన్నంతకాలం ఆమె గంపలో పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె తక్కువ కాలేదు. దేవుని పరిశుద్ధ నామముందు నమ్మకముంచిన వాడి హృదయం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆ విశ్వాసికి దేవుడు ఏ కొదవ చేయడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35 వచనంలో రాయబడినట్టుగా క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడేవాడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనల్ని ఎడబాపున? మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవైనను, రాబోనువైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. నిజమే కదా, ఆయన మన హృదయములో ఉంటే శాంతి ఉంటుంది, ఆనందం ఉంటుంది, దేనికి చింతించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే యెహోవా మన కాపరిగా ఉంటే లేమి అంటూ ఉండదు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండువాడు ఎన్నడూ సిగ్గునందడు. ఎందుకంటే వారి మీద దేవుని కృప ఎల్లప్పుడూ ఉంటుంది. కీర్తనలు 147వ అధ్యాయం 11వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది, తన యందు భయభక్తి గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడే ఉన్నాడు. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, నీవు దేవుడుగా కలిగిన మేము ఎంతో ధన్యులం ప్రభా. మమ్మల్ని స్వాస్థంగా చేసుకున్నావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీవు తండ్రినైనా ఈ భూమి మీదకి ప్రభా చూసినప్పుడు మనుషులందరూ బొత్తిగా చెడిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ నీ కృప మాత్రం ప్రభా తన వారిని శిక్షించక వారి ఎడల జాలి చూపించి కృప చూపించి నీ ఏక కుమారుని మా కొరకు తండ్రినైనా ఇదిగోనైనా బలి అర్పించి పాపల నుంచి విడిపించావు. నీ వంటి ప్రేమామయుడు ఎవరున్నారయ్యా? ఎవరినైనా నీ ప్రేమ నుంచి మనల్ని ఎడబాసేది. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి నైనా. దేవా అవును తండ్రి, మేము తండ్రి లోకంలో ఏ బలాన్ని బట్టి, ఏ అధికమైనటువంటి శక్తిని బట్టి నైనా తండ్రి మేము అతిశయించబడట్లేదా? ఎందుకంటే వాటి ద్వారా మాకు రక్షణ కలగదు. మాకు రక్షణ నీ ద్వారానే వస్తుంది. మేము అతిశయపడవలసి మేము అతిశయించవలసి వస్తే తండ్రి నీ నామను బట్టి అతిశయపడుతున్నాం. దేవా నీకు స్తోత్రాలు తండ్రి. మరణం నుండి మమ్మల్ని తప్పించగలిగిన వాడు, కరువుల నుండి ఇదిగో తండ్రినైనా ఆ తండ్రి సారెపతు విధురాలిని తప్పించిన దేవుడు తండ్రి, ఏలేక కాకలతో ఆహారం పెట్టినవాడు నువ్వు మాకుంటుండగా భయం లేదు తండ్రి. అయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు నీ కృప మా మీద ఉంచుమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు. నీ కొరకే కనిపెట్టుకొని చున్నాము తండ్రి. నీ కృప మా మీద శాశ్వత కాలం ఉండునుగాక తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించండి నైనా. గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అలాగే తన మానసికంగా కృంగిపోయిన వారు, అప్పులలో ఉన్నటువంటి వారు, అయా తండ్రి చేతబడి చెల్లంగి భారమతి క్రియల ద్వారా ప్రభా పీడింపబడుతున్న వారు, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్నారు. ఒకటేమిటి నాయన, నానావిధ రోగముల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. స్కూల్స్ ఓపెన్ అయింటున్నాయి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. వారు రాకపోకలన్నింటిలో మీరు తోడు నడిపించమని అడుగుచున్నాం. క్షేమను భద్రతను దయచేయమని అడుగుచున్నాము తండ్రి. కొత్త ప్రభుత్వం కొలువై ఉంటున్నది నైనా, చక్కని పరిపాలన నాయకులు జ్ఞానం దయచేయమని అడుగుచున్నాం, బుద్ధి దయచేయమని అడుగుచుంటున్నాము తండ్రి. నైనా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, ఎందరైతే ప్రభా తండ్రి సేవలు చేస్తూ ఉంటున్నారో అయా తండ్రి నైనా ఇదిగో ప్రభా సేవనంతటిని కూడా మీరు విస్తరింపచేయి అభివృద్ధిపరచమని అడుగుతున్నాం. సంఘమును, సంఘ కాపులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా తండ్రి ఇదిగో తండ్రి నైనా మరి గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎంతోమంది తమ ప్రార్థన అవసరతలు తండ్రి నైనా యూట్యూబ్లో కామెంట్ల ద్వారా తెలియపరుస్తుంటున్నారు, అనేక సాధనలు తెలియపరుస్తున్నారు. వారి ప్రార్థన అవసరతలన్నీ నెరవేర్చి తండ్రి వారందరికీ నెమ్మది కలగజేయమని కృప దయచేయమని వేడుకుంటూ మనమే తగ్గించుకుని మాత్రమే చేస్తున్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.